హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, సామాన్యులకు ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్, కొత్త పథకం రాబోతోంది. ఒక్కొక్కరికి 10,000 లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి మా ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. సామాన్యులకు ఇది అదిరిపోయే గుడ్ న్యూస్. దేశంలో గిగ్ ఆర్థిక వ్యవస్థ వేగంగా విస్తరిస్తున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అట్టడుగు వర్గాలకు అండగా నిలిచేందుకు ఒక వినూత్న పథకానికి శ్రీకారం చుట్టింది. డెలివరీ బాయ్స్, క్యాబ్ డ్రైవర్స్, గృహ కార్మికులు వంటి వారికి ఆర్థికంగా చేయూతనివ్వడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. సాధారణంగా బ్యాంకులో రుణాలు పొందడానికి తగిన ఆధారం లేక ఇబ్బందులు పడే వారికి ఈ నిర్ణయం గొప్ప ఊరటనిస్తుంది. ఎకనామిక్ టైమ్స్ నివేదిక ప్రకారం గిగ్ కార్మికులకు ఎటువంటి పూచికత్తు లేకుండా ఏడాదికి 10,000 రూపాయల వరకు రుణం అందించనుంది. కేంద్ర గృహ నిర్మాణ, పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ పథకం రూపకల్పనలో నిమగ్నమై ఉంది. వీధి వ్యాపారుల కోసం అమలు చేస్తున్న PM Svanidhi పథకం స్ఫూర్తితో దీనిని రూపొందిస్తున్నారు. చిరు వ్యాపారులు చేసుకునే వారికి ఇది ఎంతో మేలు చేస్తుంది. చాలామంది గిగ్ కార్మికులు బ్యాంకుల్లో రుణాలు తీసుకోవడానికి అవసరమైన క్రెడిట్ హిస్టరీ ఉండదు. ఇలాంటి వారు తమ వృత్తికి అవసరమైన ద్విచక్ర వాహనాలను లేదా ఇతర పనిముట్లను కొనుగోలు చేయడానికి ఈ మైక్రో క్రెడిట్ ప్రోగ్రాం తోడ్పడుతుంది. పూచికత్తు లేకపోవడం వల్ల ఎటువంటి ఆస్తులను తాకట్టు పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇది సామాన్యులకు ఆర్థిక స్వేచ్ఛను ప్రసాదిస్తుంది. ప్రస్తుతం అమల్లో ఉన్న PM Svanidhi పథకం ద్వారా వీధి వ్యాపారులు 3 విడతల్లో రుణాలు పొందుతున్నారు. మొదట 10,000 రూపాయలు ఇచ్చి దానిని సకాలంలో చెల్లిస్తే తదుపరి 20,000 అలాగే 50,000 రూపాయల వరకు రుణం పెంచుకునే అవకాశం ఉంది. ఈ పథకంలో 7% వడ్డీ సబ్సిడీ కూడా లభిస్తుంది. కొత్తగా రాబోయే పథకంలో కూడా ఇలాంటి ప్రోత్సాహకాలు ఉండే అవకాశం ఉంది. డిజిటల్ చెల్లింపులను ప్రోత్సహించడం ఈ పథకం మరో ప్రత్యేకత. ఆన్లైన్ ద్వారా లావాదేవీలు జరిపే వారికి నగదు ప్రోత్సాహకాలు అందుతాయి. ప్రభుత్వం నిర్వహించిన సర్వేల ప్రకారం స్వనిధి పథకంలో డిఫాల్టర్ల సంఖ్య చాలా తక్కువగా ఉంది. ఈ విజయం ఇచ్చిన నమ్మకంతోనే గిగ్ కార్మికులకు కూడా ఈ సేవలను విస్తరించాలని అధికారులు నిర్ణయించారు. అర్హతల విషయానికి వస్తే ఈ శ్రమ్ పోర్టల్లో నమోదైన కార్మికులకు ఈ పథకం వర్తిస్తుంది. ప్రభుత్వం జారీ చేసిన గుర్తింపు కార్డులతో పాటు యూనివర్సల్ అకౌంట్ నంబర్ కలిగి ఉండటం తప్పనిసరి. 2025 నవంబర్ నాటికి దేశవ్యాప్తంగా దాదాపు 31.338 కోట్ల మంది అసంఘటిత కార్మికులు ఈ పోర్టల్లో తమ పేర్లను నమోదు చేసుకున్నారు. వీరిలో దాదాపు 5 లక్షల మందికి పైగా గిగ్ ప్లాట్ఫామ్ను కార్మికులు ఉన్నారు. ఈ డేటా ఆధారంగా ప్రభుత్వం నేరుగా లబ్ధిదారులను గుర్తించి ప్రయోజనం చేకూరుస్తుంది. ధృవీకరణ ప్రక్రియ పూర్తయిన వారికి ఏప్రిల్ 2026 నుంచి ఈ రుణాల పంపిణీ ప్రారంభం కానుంది. క్షేత్రస్థాయిలో ఉన్న కార్మికులందరికీ ఆర్థిక వ్యవస్థలో భాగస్వామ్యం చేయడం దీని లక్ష్యం. ఈ చిన్నపాటి ఆర్థిక సాయం లక్షలాది మంది జీవితాల్లో పెద్ద మార్పును తీసుకురాగలదు. గృహ కార్మికులు తమ పిల్లల చదువుల కోసం లేక అత్యవసర అవసరాల కోసం ఈ నిధులను వాడుకోవచ్చు. వడ్డీ త్వరలో మోదీ సర్కార్ అయితే కనుక మరొక శుభవార్త అయితే తీసుకొచ్చిందండి. సామాన్యులకు కొత్త పథకం అయితే రాబోతుంది. ఒక్కొక్కరికి 10,000 చొప్పున అయితే రుణం అయితే అందిస్తున్నారు. సో దీనివల్ల అయితే సామాన్య ప్రజలకైతే మంచి జరుగుతుందని చెప్పి అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.